చత్తీస్గఢ్లో లెవెన్ సీట్స్. వాస్తవంగా చత్తీస్గఢ్లో భూపేష్ బఘేల్ ప్రభుత్వం బాగా పర్ఫామ్ చేసే పేరు కూడా వచ్చింది, అయినా కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. సో అక్కడ ట్రైబల్ ఓటు మీకు ఆదివాసీ ఓటర్లు చాలా ఎక్కువ చత్తీస్గఢ్. సో అక్కడ ఆదివాసీ ఓటర్లు కూడా BJP బాగా ఎంటర్ కాగలిగింది. అంటే ఆదివాసీ కన్వర్షన్స్కు వ్యతిరేకంగా చాలా ఏళ్ళుగా ముప్పై ఇరవై ముప్పై నలభై ఏళ్ళుగా ఆర్ఎస్ఎస్ గిరిజన ప్రాంతాల్లో, ఆదివాసీ ప్రాంతాల్లో బాగా వర్క్ చేస్తుంది. అది నార్త్ ఈస్ట్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, ఆంధ్ర తెలంగాణ కావచ్చు, చత్తీస్గఢ్ కావచ్చు. సో అందువల్ల ఆ ప్రభావం ఇప్పుడు మీకు క్లియర్గా BJP కనబడుతుంది. తర్వాత BJP అయినా congress అయినా అక్కడ ఆదివాసీ హక్కుల కొరకు ప్రధానంగా అక్కడ డిమాండ్ అయిన జల్ జంగల్ జమీన్ అంటారు, నీరు భూమి అడవి, ఇది అక్కడ ఆదివాసీలకు ప్రధానమైన డిమాండ్. ఈ జల్ జంగల్ జమీన్ ఉపయోగించుకొని మీకు నక్సలైట్ ఉద్యమాలు, మావోయిస్ట్ ఉద్యమాలు ఇప్పటికీ కూడా బలం ఉండటానికి కారణం అది. సో దీనికి congress పార్టీ కూడా పట్టించుకోవడం లేదు. అందువల్ల BJP కాదు, BJP ఏంటంటే ట్రైబల్ ఐడెంటిటీని బాగా ముందు ఇచ్చింది. బిర్సా ముండా జన్మదినం, నైన్టీన్త్ సెంచరీ గిరిజన ఫ్రీడమ్ ఫైటర్. సో బిర్సా ముండా జయంతిని ఆదివాసీ ఆత్మగౌరవ దినంగా పాటించడం, ద్రౌపది ముర్మును మేము ప్ర ప్రెసిడెంట్ చేస్తామన్న దాన్ని మొదలు పెట్టుకుని అనేక అంశాలు అక్కడ బాగా మొదటిసారి ఆదివాసీ ముఖ్యమంత్రిని చేశారు BJP. ఇప్పుడు చత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ఆదివాసీ. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా కనుక పనిచేస్తే చత్తీస్గఢ్లో ఈ రిజల్ట్ వస్తుంది.
ఓకే.